ప్రకాశం జిల్లాలో ప్రస్తుతం 3 స్క్రబ్ typhus కేసులు యాక్టివ్గా ఉన్నట్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు. జిల్లాలో ప్రస్తుత scrub typhus జ్వరాల పరిస్థితులను ఆయన వివరించారు. ఇప్పటికే జిల్లాలో 2 scrub typhus జ్వరంతో మృతి చెందారని తెలిపారు. అయితే అందుకు దీర్ఘకాలిక వ్యాధులతో పాటు scrub typhus సోకడంతో మృతి చెందారని వెల్లడించారు. scrub typhus ప్రమాదకరం కాదని, అయితే జ్వర లక్షణాలు కనిపించిన వెంటనే చికిత్స తీసుకోవాలని ప్రజలకు సూచించారు. ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డిఎంహెచ్ఓతో మా special correspondent Sheikh Salam face to face.
జిల్లాలో scrub typhus కేసులకు సంబంధించి వారం రోజుల వ్యవధిలోనే ఇరువురు మహిళలు మృతి చెందడం జరిగింది. అయితే దీనిపై ప్రస్తుతం ఇక్కడ మనతో ప్రస్తుతం ఎన్ని యాక్టివ్ కేసెస్ ఉన్నాయి, ప్రస్తుతం ఇటువంటి పూర్తి వివరాలు మనతో తెలిపేందుకు DMHO గారు ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. సార్, ఏంటి సార్ ప్రస్తుతం జిల్లాలో scrub typhus పరిస్థితి ఎలా ఉంది?
ScrubTyphus వలన ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురై ఉన్నారు. కానీ వాస్తవ రూపేణ scrub typhus అనేది భయపడవలసిన వ్యాధి కాదు. ఇది ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నో తరాల నుండి ఉన్నటువంటి వ్యాధి, టెక్స్ట్ బుక్లో కూడా మెన్షన్ చేసిన వ్యాధి. కాబట్టి ఎవరు కూడా దీని గురించి ప్రత్యేకంగా భయపడాల్సిన అవసరం లేదు. ఇది సాధారణమైనటువంటి ఒక మైట్, చెట్ల మీద తిరిగేటువంటి చిన్న పురుగు కుట్టినందువలన వస్తూ ఉంటుంది. సాధారణంగా మనము రైతు వారి కుటుంబాలు కాబట్టి రైతులు పొలాలకు వెళ్ళినప్పుడు అదే రైతుల వారీగా పొలం పనిచేసుకున్న పూల మొక్కలు పెంచే దగ్గర కానీ కూరగాయలు పెంచే దగ్గర కానీ ఇటువంటి పురుగులు ఈ మైట్స్ ఉండటానికి ఉంటుంది. ఆ మైట్స్ కుట్టినప్పుడు వాటి నుండి మనం జాగ్రత్త ఎలా తీసుకోవాలంటే బారు చేతులు వేసుకోవటం కానీ, అదేవిధంగా పని చేసి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర సంపూర్ణంగా దేహం అంతా కూడా శుభ్రంగా కడుక్కొని స్నానం చేసినట్లయితే ఈ మైట్స్ మనల్ని కుట్టకుండా ఉంటాయి. ఒకవేళ కుట్టినట్టయితే అటువంటి దశలో 1-2 రోజుల్లో మనకి చిన్న మచ్చలాగా ఏర్పడటం, అదేవిధంగా తీవ్రమైనటువంటి జ్వరము, కండరాల నొప్పులు, తలనొప్పి ఇవి రావటం జరుగుతుంది. ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు 1-2 రోజుల్లో అశ్రద్ధ చేయకుండా వెను వెంటనే ఉన్నటువంటి వైద్య సిబ్బందిని సంప్రదించి మందులు తీసుకున్నట్లయితే 100కి 100% ఇది తగ్గిపోతుంది. డాక్సిసైక్లిన్, అజిత్రోమైసిన్ అనే టాబ్లెట్స్ మన వాళ్ళందరి దగ్గర కూడా ఉచితంగా ఉన్నాయి. ప్రతి ఒక్క ఆరోగ్య కార్యకర్త కూడా దీనికి సంబంధించి వివరాలన్నీ చెప్తున్నారు, అదేవిధంగా వైద్యం చేస్తున్నారు, అదేవిధంగా పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకొని ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అంటే జిల్లాలో 2 కేసులు నమోదయ్యాయి, మృతి కేసులు. దీనిపై అసలు ఏంటి సార్? అసలు
2 కేసులు మృతి చెందిన మాట వాస్తవమే, కానీ ఇది కేవలం scrub typhus వలన మాత్రమే చనిపోలేదు. వీరు కూడా 61, 62 సంవత్సరాల వయసు కలిగినటువంటి స్త్రీలు పొలం పనుల్లో వెళ్ళి అక్కడ పొలం పనుల్లో చేసినటువంటి పని ద్వారా వచ్చినటువంటి ఈ క్రిములు ఏవైతే కుట్టిన వాటి ద్వారా వచ్చిన జ్వరం ద్వారా వారు కేవలం దీనివల్లనే కాకుండా comorbid diseases, hypertension, diabetes, అదేవిధంగా ఒక ఆవిడకైతే ఆయాసము, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ సంబంధించి కూడా ఉంది. సో ఇటువంటి కోమార్బిడ్ డిసీజెస్ ఉండటం ఒకటి, వయసు పెద్దగా ఉండటం ఒకటి, వీటి కారణంగా దాని మీద జ్వరం వచ్చినందుకు కొంచెం ప్రమాద దశలోకి వెళ్ళటము, అదేవిధంగా రికవరీ కష్టం అవటం జరిగింది. అయినప్పటికీ వచ్చిన వారందరూ ఈ విధంగా అవుతుంది అనేది 100% కాదు, 100కి 100% రికవరీ ఉంది కాబట్టి వెను వెంటనే వైద్యం తీసుకొని డాక్సిసైక్లిన్, అజిత్రోమైసిన్ ఈ మందులు వాటికి సంబంధించి వాడుకొని కేవలం 5 రోజులు ఆ మందులు వేసుకుంటే 100కి 100% రక్షణ కలుగుతుందని తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు ప్రస్తుతం జిల్లాలో యాక్టివ్ కేసులు ఎన్ని ఉన్నాయి సార్? మొత్తం డైలీ టెస్టులు మనం ఎన్ని నిర్వహిస్తున్నాము?
జ్వరము వచ్చి ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వారందరికీ కూడా పరీక్షలు నిర్వహించడం జరుగుతూ ఉంది. రిమ్స్ వైద్య కళాశాలలో, హాస్పిటల్లో ఈ పరీక్షలు ప్రతిరోజు నిర్వహిస్తున్నారు. నిర్వహించినప్పుడు మనకి పాజిటివిటీ అనేది చాలా తక్కువ మోతాదులో వస్తుంది. ఇప్పుడు మన జిల్లాలో 3 కేసులు ఉంటే 3 కేసుల్లో 2 డిశ్చార్జ్ అని, 2 ఆ తర్వాత ఇంకో కేసు అడ్మిట్ అయ్యి ఉంది, అది కూడా రికవరీలో ఉంది, చక్కగా ఉన్నారు, ఎటువంటి కాంప్లికేషన్ లేదు.
ఇది ప్రజలు భయాందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని, scrub typhus సంబంధించి ఎవరు భయాందోళన చెందకుండా అంటే తగిన సమయంలో వైద్యులను సంప్రదిస్తే చికిత్స తీసుకొని ఆ యొక్క scrub typhus వ్యాధి నుండి మనం బయటపడవచ్చని చెప్పేసి DMHO గారు డాక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.